Welcome to MMC News.
వాళ్ళు బయట వచ్చి ఏమన్నా ప్రింట్స్ వచ్చాయంటే అవి చెక్ చేయడం. మళ్ళీ
ఎక్కడో పెట్టేసిపోయినా.
యాడ పెట్టేసిపోయారు? మామూలు మంగళం చెప్పండి. యాడ పెట్టేసిపోయారు?
నేను
ఇప్పుడు బీరువా ఇటు పగలగొట్టినట్టు ఉందా లేకపోతే?
చూడలే, మేము అసలు లోపలికి వెళ్ళలే ఇంతవరకు.
చూడలే సార్, నేను బిరిగా ఆఫీసులో పోయి అంటే అబ్బా.
రావద్దన్నారు.
తాత నేనే సార్.
ఈరోజు సెలవు అని నిన్న పోయినా.
Sir, water sir.
ఈరోజు సెలవని పోయినా, నేను వచ్చేద్దాం పోయా. పోయాక సరే, మా పాప ఏమో కొద్ది పోయిందేమో తల్లి, నిలబడుకుంది అన్నది. నైట్ ఆడ పోయినా. ఈరోజు సాయంత్రం, ఈరోజు క్రిస్మస్ కదా, సాయంత్రం వద్దాం అనుకుంటా ఉన్నా. బయలుదేరుతున్నా, బయలుదేరుతా. మూడప్పుడు మా అత్త ఫోన్ చేసింది.
ఎవరు? ఈ బ్యాగ్ ఈయనే పెట్టి, ఇట్లే పెట్టింటారు.
అట్టే ఉంది సార్,
కూర్చోండి, మీరు చైర్లో కూర్చోండి.
ఇక్కడే పెట్టుకున్నాం సార్, మాకు హాలిడేస్ ఉన్నాయి పాపకి, అందుకని ఇక్కడే ఉన్నాము. ఇక్కడే ఉన్నాక మా అమ్మ దగ్గర ఇచ్చి పంపించేసారు. మా సార్ వచ్చి, మేము మండే ఈవినింగ్ వెళ్ళిపోయాము.
కూర్చోండి.
అట్లా సార్
మీ
అదే ఈరోజు.
మళ్ళా వద్దు, ఆయన ఉంటారులేండి ఒక ఆయన. మీరు తాకేస్తారు మళ్ళా.
ఇంట్లో మీరు ఉంటారమ్మా? ఎవరెవరు ఉంటారు?
నేను ఒకటే సార్.
ఆయన ముగ్గురు ఉంటాం సార్. మేము ఊరు
ఆమె కూడా.
దీనికి కూడా వేసాను.
టీవీలో అకౌంట్ అబ్బాయి
ఏం అదే ఫోన్ చేస్తాను.
ఆదివారం
సండే, సండే వచ్చాము. సాటర్డే నైట్ వచ్చాము. సండే ఉన్నాము. సార్, ఇప్పుడు తీయబాకండి సార్, మళ్ళీ తీసుకోండి సార్, మళ్ళీ తీసుకోండి.
అదే రాత్రి ఎన్ని తీసేసింది.
ఫస్ట్ ఈ డోర్కి వేసుకొని వెళ్ళిపోదాము, మళ్ళీ ఇక్కడ తాకేస్తాం.
నువ్వు లోపలికి వెళ్ళావమ్మా?
వెళ్ళిపోయాను సార్, ఆవేశంలో మీరు కదా వెళ్ళిపోయినాను.
నిదానం చెప్తాను.
ఆడ డబ్బా ఒకటి ఉంది, డబ్బా ఇటు పట్టుకున్నా.
ఏ డబ్బా?
ఆడ డబ్బా ఉంది చూడండి చీరల మీద, ఆ డబ్బా ఇటు పట్టుకున్నాను. ఈ పక్క మీరు గేటులో అది అటు పట్టుకుని లోపల నా కొడుకు తమ ఏం తాకబాకన్నాడు, వచ్చేసి డబ్బా
కదా?
నేను చూడలే. మేము పెట్టేటప్పుడు పెట్టాం కదా.
ఎక్కడ పెట్టారు?
బీరువా కింద.
ఈ చిన్న బీరువాలో ఎక్కడ కనపడుతుంది కదా? కనపడుతుందా ఏమి చూస్తే?
ఆహా, ఇది చిన్న
సార్, కొంచెం పక్కకు.
ఆ.
బండి పక్కన.
నిన్న బుధవారం కదా, నిన్న నైట్ అక్కడ ఉన్నాడు ఆయన. మామూలుగా అయితే ఈవినింగ్ 4కి వచ్చేస్తాడు. పాప నిన్న లేట్ అయిందని ఉండు డాడీ అంటే ఉన్నాడు. ఎర్లీ మార్నింగ్ వస్తాను. ఇవాళ క్రిస్మస్ కదా, లీవ్ కదా. వీళ్ళు 3కి వచ్చారు. ఆ చైర్ తీసేసారను. మా అమ్మ దగ్గరే ఉంటాయి.
ఎన్ని గంటలు? ఏ 3కి ఉదయం?
మధ్యాహ్నం
ఆఫ్టర్నూన్.
ఇవాళ మధ్యాహ్నం 3 గంటలు.
4 గంటలకు వచ్చి తలుపు తీసేటప్పటికి
మామూలు మా అమ్మ అది
అంటే దానికి
అది బీగం అట్టే ఉంది.
తీలా, అది అలానే ఉంది, లాక్ వేసే ఉంది, లాక్
అది మామూలుగా తలుపు లాకి,
దాని కాకల వాళ్ళు ఇట్టే దిగొచ్చేసి
తీయలేదన్నమాట.
దానికి లాక్ వేసినింది.
పోనీ పని ఉన్నారా ఈరోజు?
పని కూడా రాలేదు.
పని.
దీనికి లాక్కు
దాన్ని లాక్కేస్తున్నాం, పగలగొట్టేస్తున్నాం.
పగలు కొట్టేసినారు దానికి దానికి పగలు కొట్టేసి
దానికి లాక్కేస్తున్నాం, పగలగొట్టేస్తున్నాం. దేవుడి రూమ్కి లాక్కేస్తున్నాం, పగలగొట్టేస్తున్నాం.
ఇప్పుడు వెనక నుంచి
వెనక ఏడు నుంచి లోపల నుంచి తలుపు తీసేసినారు సార్.
వెనక నుంచి రాలేరు, అది లాక్
రాలేరా?
తీసే మేము వచ్చే
పెద్ద గేటు, రెండు ఉన్నాయి కదా,
ఓకే, లోపల నుంచి గేడేసేది.
లోపల నుంచి తీసేసినారు మేము వచ్చేటప్పటికి.
అది లోపల గేటు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు వెంకటగిరి పట్టణంలోని తోలిమెట్ల నివాసం ఉంటున్న కృష్ణయ్య గారు స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఆ ఫిర్యాదు సారాంశం ఏమనగా, తాను 24వ తారీఖున డిసెంబర్ నెలలో తన రేణిగుంటలో నివాసం ఉంటున్న తన కూతురు ఇంటి వద్దకు వెళ్ళగా గుర్తు తెలియని వ్యక్తులు 24వ తారీఖు అర్ధరాత్రి తన ఇంట్లోకి ప్రవేశించి ఇంట్లో ఉన్న సుమారు 60 సవర్ల బంగారము మరియు కొంత నగదును తీసుకుని వెళ్ళినట్టుగా రిపోర్ట్ ఇచ్చారు. దాని మీద కేసు నమోదు చేసి తదుపరి దర్యాప్తు కొనసాగుతూ ఉంది. వెంకటగిరి ప్రజలకు పోలీసు వారిని ఇచ్చి విజ్ఞప్తి ఏమనగా, ఎవరైనా కూడా దయచేసి ఏదైనా సెలవులు కానీ రాబో నూతన సంవత్సర సంక్రాంతి సెలవుల సందర్భంగా తాళాలు వేసుకుని బయటికి వెళ్ళేటట్టయితే పోలీసు వారికి ఇన్ఫార్మ్ చేస్తే వారి ఇళ్ల మీద నిరంతరం బీట్ సిబ్బంది అలాగే డే బీట్, లర్కింగ్ బీట్ వాళ్ళని పెట్టేసి నిరంతరం గస్తీ ఉండేలా చూసుకుంటాము. అలాగే LHMS యాప్ను ప్రతి ఒక్కళ్ళు వినియోగించవలసిందిగా ఈ మీడియా ద్వారా కోరుకుంటున్నారు. ఈ యాప్ను మీ ఫోన్లో ఇన్స్టాల్ చేసుకుని ఒక రిక్వెస్ట్ చేస్తే ఎటువంటి ఛార్జీలు లేకుండా ఫ్రీగానే పోలీసు వారు మీ ఇళ్లలో కెమెరాలు ఇన్స్టాల్ చేసి తిరుపతిలో ఉన్న కంట్రోల్ రూమ్ ద్వారా నిరంతరం పర్యవేక్షిస్తుంటారు. దీనికి ఎటువంటి ఛార్జీలు కూడా తీసుకోరండి. ప్రతి ఒక్కరు ఈ యాప్ని వినియోగించుకొని అలాగే బయటకు వెళ్ళేటట్టయితే మాకు సమాచారం ఇచ్చినట్టయితే మేము నిరంతరం గస్తీ పెంచి తిరిగేలాగా చూస్తామండి. దీన్ని ప్రతి ఒక్కరు వినియోగించవలసిందిగా కోరుకుంటున్నాను. Thank you. ఈ LHMS app గురించి ఎస్పీ గారు ప్రత్యేకంగా చొరవ తీసుకొని రిక్వెస్ట్ చేసిన వెంటనే ప్రతి ఒక్కరు ఇంటి మీద నిఘా ఉండేలాగా కెమెరాలు అమర్చి తిరుపతి నుంచి కంట్రోల్ రూమ్ వాళ్ళే వచ్చి ఎటువంటి ఛార్జీలు తీసుకోకుండా వాళ్ళు వచ్చేదాకా నిరంతరం పర్యవేక్షిస్తూ ఉంటారు. ప్రతి ఒక్కళ్ళు దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. దీని మీద మా ఎస్పీ గారు అలాగే గౌరవ గూడూరు డిఎస్పీ గారు ప్రత్యేక చొరవ తీసుకొని ప్రతి ఒక్కరికి ఫ్రీ ఆఫ్ కాస్ట్లో అందిస్తున్నారు. ప్రతి ఒక్కరు వినియోగించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను.